Corona virus మరోసారి తన ప్రభావం చూపడానికి సిద్ధంగా ఉంది. తెలుగు రాష్ట్రాలలో సైతం అక్కడక్కడ కరోనా కేసులు వెలుగు చూస్తున్నాయి. అయితే ఇది అంతా ఆందోళనకరమైన రీతిలో లేవని, ప్రజలు భయపడాల్సిన అవసరం లేదని కేంద్ర ప్రభుత్వం సూచించింది. అయితే ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవడం ద్వారా కరోనా బారిన పడకుండా రక్షించుకోవచ్చని పేర్కొంది. విశాఖపట్నంలో కోవిడ్ పాజిటివ్ నిర్ధారణ అయింది. సినీ నటుడు మహేష్ బాబు సతీమణి నమ్రత శిరోద్కర్ సోదరి శిల్పా శిరోద్కర్ కూడా కరోనా బారిన పడ్డారు. కొత్త కేసుల ద్వారా కరోనా వైరస్ ఇంకా అంతం కాలేదని అర్థమవుతుంది. 3 ఏళ్ల నుంచి ఎలాంటి భయం లేకుండా ఊపిరి పీల్చుకుంటున్న తరుణంలో మరోసారి భయపెడుతుంది కరోనా. ఇండియాలో కూడా భారీగా కేసులు నమోదవుతున్నాయి. అప్పుడే 257 కొత్త కరోనా కేసులు వెలుగు చూడడం ఆందోళన కలిగిస్తుంది. దేశంలో కరోనా వైరస్ క్రమంగా వ్యాపిస్తుంది. సన్ రైజర్స్ హైదరాబాద్ ఆటగాడు ట్రావిస్ హెడ్, నటి శిల్పా శిరోద్కర్ వంటి ప్రముఖులు కోవిడ్ బారిన పడ్డారు. దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాలలో 257 కొత్త కేసులు నమోదయ్యాయి. ఇక కరోనా మరోసారి భయపెడుతుండడంతో కేంద్ర ప్రభుత్వం అప్రమత్తమైంది. ఎప్పటికప్పుడు కోవిడ్ కేసుల గురించి ఆరా తీస్తుంది. కోవిడ్ పాజిటివ్ కేసుల తీవ్రతను పరిగణనలో తీసుకుని కేంద్ర వైద్య ఆరోగ్య శాఖ ప్రత్యేకంగా సమీక్ష నిర్వహించింది. National Centre for Disease Control, Emergency Medical Relief, Disaster Management, Indian Council of Medical Research, Director General of Health Services అధికారుల సమీక్షలో పాల్గొన్నారు. సింగపూర్, హాంకాంగ్ దేశాలలో కోవిడ్ పాజిటివ్ కేసుల తీవ్రతపై చర్చించారు. అయితే కేసుల తీవ్రత తక్కువగానే ఉందని కేంద్ర వైద్య ఆరోగ్య శాఖ నిర్ధారణకు వచ్చింది. అసాధారణ తీవ్రత కనిపించలేదని, ఎవరూ మరణించలేదని అధికారులు తెలిపారు. ప్రస్తుతానికి దేశంలో కోవిడ్ కేసులు అదుపులో ఉన్నాయని సమీక్షలో తెలిపారు. ఇక ఆసుపత్రిలో చేరాల్సిన అవసరం లేని కేసులన్నారు. శ్వాసకోశ వైరల్ వ్యాధుల పర్యవేక్షణకై బలమైన వ్యవస్థ అందుబాటులో ఉందని, భయపడాల్సిన అవసరం లేదని అధికారులు తెలిపారు. అయితే వర్షాలు పడుతున్నందున, వచ్చేది వర్షాకాలం అయినందున కాస్త జాగ్రత్తగా ఉండాలని సూచిస్తున్నారు. కరోనా లక్షణాలు కనిపిస్తే స్వీయ జాగ్రత్తలు పాటించాలని, కరోనా నిర్ధారణ పరీక్ష జరిపించి తగిన చికిత్స తీసుకోవాలని తెలిపింది. అలాగే బహిరంగ ప్రదేశాలలో మాస్కులు ధరించాలని సూచిస్తున్నారు. ముఖ్యంగా శ్వాసకోశ సంబంధిత వ్యాధులున్నవారు, ఇతర దీర్ఘకాలిక రుగ్మతలతో బాధపడుతున్నవారు అత్యంత జాగ్రత్తలతో ఉండాలని హెచ్చరికలు జారీ చేసింది.